Hi everyone, welcome back to my channel Cook with Afreen. నేను మీ ఆఫ్రీన్. ఈరోజు చేయబోయే రెసిపీ వచ్చేసి క్యాటరింగ్ స్టైల్ దొండకాయ ఫ్రై. పదండి చేద్దాం. ముందుగా దొండకాయల్ని మనము పొడవుగా కట్ కట్ చేసుకోవాలి. దొండకాయలన్నీ పొడవుగా కట్ చేసుకొని అందులో మనము నీళ్ళైతే అసలు కలుపుకోకూడదండి. కట్ చేసుకున్న దొండకాయల్లో ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు కార్న్ఫ్లోర్, ఉప్పు, కారం, పసుపు మొత్తం కలిపి బాగా పిసకాలి. దొండకాయల నుంచి నీళ్లు ఊరుతాయండి. ఒక ఐదు నిమిషాలు అలాగే ఉంచేయాలి. కళాయిలో నూనె వేడి చేయాలి. బాగా వేడయ్యాక నూనె అందులో మనము ఈ బాగా కలుపుకొని ఉంచుకున్న ఈ దొండకాయల్ని ఇందులో వేయాలి. వేయంగానే అయితే కలుపుకోకూడదు. కొంచెం ఐదు నిమిషాల తర్వాత మనము కలపాలి. ఇట్లా <clears throat> బాగా పిసకాలన్నమాట. మనకి అందులోంచి దొండకాయలో నుంచి నీళ్ళు వస్తాయి అన్నమాట. అలా బాగా పిసికి మనం ఒక సైడ్ పెట్టుకోవాలి. కొంచెం సేపు ఆగిన తర్వాత మనం దొండకాయల్ని కొంచెం కలపాలి. ఇట్లా బాగా క్రిస్పీగా అయ్యాక మనము దొండకాయల్ని తీసి సైడ్ పెట్టాలి. అందులో మనము కొంచెం వేయించిన పల్లీలు కూడా కలపాలి. కొంచెం కరివేపాకు, పల్లీలు వేస్తే చూడటానికి బాగుంటుంది, తినటానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు రెడీ అయిన దొండకాయ క్యాటరింగ్ స్టైల్ దొండకాయ ఫ్రై తిని టేస్ట్ ఎలా ఉందో చెబుతాను. వావ్, చాలా ఎమ్మీగా ఉంది. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. నాకు కామెంట్లో ఎలా ఉందో చెప్పండి. Thank you for watching.